Hi friends, welcome to my channel. Police స్టేషన్లో ఉన్న బాలుకి భోజనం తీసుకువెళ్తున్న మీనాని ఆపిన ప్రభావతి, ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మీనా. నిజంగానే ఇదంతా జరగబోతుందా? ప్రభావతి మీనాని ఎందుకు భోజనం తీసుకువెళ్లకుండా ఆపింది? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గజ చేసిన కుట్రకి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్తాడు బాలు. అయితే తన స్నేహితుడిని కార్ని కూడా పోలీస్ స్టేషన్లో పెడతారు. కార్ని సీజ్ చేసి తన స్నేహితుడిని అరెస్టు చేయడంతో ఇక బాలు అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐతో చెప్తూ ఉంటాడు, సార్ అవి ద్రాక్ష పళ్ళని మా కారులో పెట్టారు, ఇలాగా దొంగ సరుకు ఉంటుందని అసలు తెలియదు సార్, కావాల్సుంటే ఫైన్ కట్టేస్తాము, కానీ మమ్మల్ని వదిలేయండి సార్ అని అంటూ బాలు అయితే సిఐని బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడే ఉన్న ఎస్ఐ అయితే ఇక బాలుని చూసి, ఏంట్రా స్టోరీలు చెప్తున్నావు స్టోరీలు అని అంటూ ఉంటాడు. మీరు స్మగ్లింగ్ చేసి పైగా ఏమీ చేయలేము, ఫైన్ కడతాము, మమ్మల్ని వదిలేయమని దొంగ నాటకాలు ఆడతారా అంటూ ఇన్స్పెక్టర్ అయితే చెలరేగిపోతాడు. అప్పుడే ఇక బాలు అయితే, ఏంటయ్యా నేను నీతో మాట్లాడడం లేదు, సిఐ గారితో మాట్లాడుతున్నాను, చెప్పండి సిఐ గారు అని అంటూ ఉంటే, చూడు బాబు, నువ్వు స్మగ్లింగ్ చేస్తున్నట్టు సాక్ష్యాలతో సహా పట్టుబడింది, ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవు అని సిఐ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావు కదా, సిఐ గారే చేతులు దులిపేసుకుని వెళ్ళిపోయారు, ఇక నువ్వు తప్పించుకోవడం అసాధ్యం అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే బాలు అయితే, ఈ దొంగ సరుకుని నా కారులో పెట్టిన వాళ్ళ దగ్గర నువ్వెంత డబ్బు తీసుకున్నావో అని అడుగుతూ ఉంటాడు బాలు. దాంతో ఇక ఇన్స్పెక్టర్కి కోపం వచ్చి బాలుని తన స్నేహితుడిని కూడా లాఠీలతో కొడుతూ ఉంటారు. అప్పుడే పోలీస్ స్టేషన్కి నిజం తెలుసుకొని వస్తుంది మీనా. అయితే నిజం తెలుసుకొని వచ్చిన మీనా బాలుని కొడుతూ ఉంటే అడ్డుపడుతుంది. అప్పుడే లేడీస్ కానిస్టేబుల్ కూడా మీనాని పట్టుకుంటారు. సార్ కొట్టకండి సార్, కొట్టకండి సార్ అని అడ్డుకుంటూ ఉంటుంది. అని అప్పుడే ఇక ఏంటమ్మా నువ్వు ఎందుకొచ్చావు నువ్వు అడ్డంగా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. తను నా భర్త సార్, ఆయన అలాంటి వాళ్ళు కాదు, ఎక్కడో ఏదో జరిగింది అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి నువ్వు కూడా నీ భర్తతో సహా సలహాలు ఇస్తున్నావా అసలు నిన్ను అని మీనాని కొట్టబోతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక మీనాని కొట్టబోతున్న ఇన్స్పెక్టర్ చెయ్యిని పట్టుకొని బాలు అయితే, ఆడవాళ్ల మీద చేతులెత్తడం మీ పోలీసులకి ఎప్పటి నుంచి అలవాటైంది సార్? అయినా ఆడవాళ్ల మీద మీరు చెయ్యెత్తితే అది ఎంత దూరం మీకు వెళ్తుందో తెలుసుగా అని అంటూ ఉంటాడు బాలు అయితే. చుట్టూ సీసీ కెమెరాలున్నాయి, ఇక్కడ సాక్ష్యం చెప్పడానికి నేను నా ఫ్రెండు కూడా ఉన్నారు. నా భార్య మీద చెయ్యి పడిందంటే ఆ మరుక్షణమే మీ చెయ్యి లేకుండా చేస్తాను అని ఇన్స్పెక్టర్ అని కూడా చూడకుండా బాలు అయితే ఇన్స్పెక్టర్కి షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే కొట్టకుండా ఆగిపోతాడు. ఇంతలో అక్కడికి కొంతమంది మీడియా వాళ్ళు కూడా ఇన్స్పెక్టర్తో కొన్ని మీటింగ్ ఉండి వస్తూ ఉంటారు. అప్పుడే ఇక మీడియా ముందు కొడితే మళ్ళీ ఎటువంటి రభస అవుతుందో అని ఇన్స్పెక్టర్ అయితే ఇక ఊరుకుంటాడు. ఇక మీనానైతే బాలు ఎందుకు వచ్చావు నువ్వు, అసలు ఎవరు రమ్మన్నారు నిన్నిక్కడికి అని బాలు తిడుతూ ఉంటాడు. అప్పుడే మీనా బాలుని కౌగిలించుకొని ఇదంతా నా వల్లే జరిగింది అని అంటూ బాధపడుతూ ఉంటుంది. నీ వల్ల ఎందుకు జరుగుతుంది, దీనికి నువ్వెలా కారణమవుతావో, టైం బాగోలేదు అంతే అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది, అసలు ఇదంతా ఆ గజ చేసిన పని, నా మీద ఉన్న కక్షతో మిమ్మల్ని మీద కక్ష తీర్చుకుంటున్నాడు అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి ఈ గజ చేసిన పనా అని బాలు అయితే అంటూ ఉంటాడు. అవును, ఇదంతా ఆ గజ చేసిన పని, ఎలాగైనా లాయర్ని మాట్లాడి మిమ్మల్ని విడుదల చేయిస్తానని మావయ్య గారు చెప్పారు అని మీనా అంటూ ఉంటుంది. సరే మీనా, రాత్రి అవుతుంది, ఇక్కడ ఉండడం మంచిది కాదు, వెళ్ళిపో అని అంటూ బాలు అయితే మీనాని పంపించేస్తాడు. మీనా అయితే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తరువాత ఇక మీనాని సత్యం అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా ఎలా ఉన్నాడు బాలు అని అంటూ ఉంటే అప్పుడే మీనా సత్యాన్ని పట్టుకొని, మావయ్య ఆయన్ని పోలీస్ స్టేషన్లో కొడుతున్నారు మావయ్య, అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. బాధపడకమ్మా, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది, వాళ్ళు తప్పు చేయలేదని తప్పకుండా రుజువు అవుతుంది, బాలు బయటికి వస్తాడు, ఏడవకమ్మా అని ఓదారుస్తూ ఉంటాడు సత్యమైతే. అయినా నష్టజాతకుడికి ఎప్పుడు ఉండేదే కదా, ఏదో కొత్తగా జైలుకి వెళ్ళినట్టు వాణ్ణి కొత్తగా పోలీసులు కొడుతున్నట్టు ఆ ఏడుపులేంటి, శుభమా అంటూ ఇంట్లో పెళ్లి జరుగుతుంది, ఇలాంటి ఏడుపులేమీ పెట్టుకోవద్దు అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక తరువాత భోజనం చేయకుండానే మీనా పడుకుంటుంది. ఉదయం అవుతుంది. ఉదయమే లేచి మీనా అయితే హడావుడిగా వంట చేస్తూ ఉంటుంది. అలా హడావుడిగా వంట చేస్తూ ఉన్న మీనా దగ్గరికి మౌనిక అయితే వెళ్తుంది. ఏంటోదినా ఉదయమే లేచి ఇలా వంట చేస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మౌనిక, మీ అన్నయ్య తిన్నారో లేదో, మీ అన్నయ్యకి క్యారేజీ తీసుకువెళ్దామని నేను వంట చేస్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇదంతా విన్న మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వెళ్తాడు. ప్రభావతి దగ్గరికి వెళ్ళి మనోజ్ అయితే అంటూ ఉంటాడు, చూసావా అమ్మా, వాడికి ఈ మీనా భోజనం తీసుకువెళ్తుందంట జైలుకి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ప్రభావతి అయితే, తీసుకువెళ్ళనివరా, ఏమైంది అని అనగానే, అదేంటమ్మా మనల్ని ఇంత బాధ పెట్టినవాడు నాలుగు రోజులు అలా జైల్లోనే ఉంటేనే బాగుంటుంది, మళ్ళీ పెళ్ళికి కానీ బయటికి వచ్చాడనుకో మళ్ళీ ఏదో ఒకటి రచ్చ చేస్తాడు, అందుకనే పోలీస్ స్టేషన్కి ఎవ్వరూ అటువైపుగా వెళ్లకుండా ఉంటే ఓ నాలుగు రోజులు ఆ జైల్లోనే పడుంటాడు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఈ మీనా అటు ఇటు తిరుగుతంలో వాడు జైలు నుంచి బయటకు వచ్చాడనుకో ఈ పెళ్లికి ఏదో ఒక అడ్డంకి తీసుకొస్తాడు అని మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు ప్రభావతితో. అప్పుడే ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, నువ్వు చెప్పింది కూడా నిజమేరా, దీన్ని అస్సలు క్యారేజీ తీసుకెళ్ళనివ్వను, ఆ బాలుగాడికి భోజనం తీసుకెళ్ళనివ్వను అని అంటూ ఇక ప్రభావతి అయితే మీనా దగ్గరికి వెళ్తుంది. అప్పుడే మీనా అయితే భోజనం అంతా కూడా సదురుకొని తను పోలీస్ స్టేషన్కి బాలుకి భోజనం తీసుకువెళ్ళడానికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి మీనాని అడ్డుకుంటుంది. అడ్డుకుని ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, నా భర్తకి భోజనం తీసుకువెళ్తున్నాను అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. ఏంటి ఆ జైల్లో ఉన్న నష్టజాతకుడికా నువ్వు భోజనం తీసుకువెళ్ళేది అని అంటూ ఉంటే, మరి కన్న తల్లి ఆయన్ని వదిలేసింది, కన్న తల్లికి డబ్బులు తీసుకొస్తేనే మహజ్జాతకుడు, డబ్బులు లేనివాడు నష్టజాతకుడే కదా, డిగ్రీల మీద డిగ్రీలు నా భర్త చదవలేదు కదా, అందుకనే కన్న తల్లి పక్కన విసిరేసినట్టు విసిరేసింది, అందుకే నేను పట్టించుకుంటున్నాను, పక్కకు తప్పుకోండి అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు భోజనం తీసుకువెళ్ళడానికి వీల్లేదో అని అనగానే, ఈ ఇంట్లో ఎవరు సంపాదిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఉద్యోగం సద్యోగం లేక ఇంటిలో పడి కూర్చొని తింటున్నా నీ కొడుకు సంపాదిస్తున్నాడా, లేకపోతే కొడుకుని వెనకేసుకొస్తున్నా మీరు సంపాదిస్తున్నారా? మావయ్య గారు రిటైర్ అయిపోయి పెన్షన్ కూడా రాకుండా కూర్చొని ఉన్న మావయ్య గారు సంపాదిస్తున్నారా? ఇంటిల్లి పాది నలుగురు కూర్చొని ఉంటే నా భర్త సంపాదిస్తున్నారు, నా భర్త సంపాదించిన దాంతో నా భర్తకి నేను వండుకొని తీసుకొని వెళ్తూ ఉంటే మీరేంటి నాకు అడ్డు చెప్పేది? అడ్డు తప్పుకోండి, నా భర్త విషయంలో ఎవరు నాకు అడ్డొచ్చినా వాళ్ళని అడ్డు తొలగించుకునే వెళ్తాను, మీకున్న మర్యాదని మీరు పోగొట్టుకోవద్దు అంటూ ప్రభావతికి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది మీనా అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.